కేసీఆర్ అన్న, నీ ఆరోగ్యం ఎంత మాత్రం బాగలేదు, మా అందరికీ తెలుసు. నువ్వు ఎట్లాగూ భగవత్ సన్నిధికి పోతున్నావు, ఓకే. తెలంగాణ పేరిట ఎవడెంత తిన్నాడో చెప్పు, బతికుండగానే చెప్పు. నేను నీతో 20 ఏళ్లకు పైగా కలిసి ప్రయాణం చేసిన, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన. నాకేం జరిగింది, నాకేం ఒరిగింది పక్కన పెట్టు. కేసీఆర్ అన్న, నీకు చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బతికుండగానే తెలంగాణ ద్రోహులు ఎవరో చెప్పు, తెలంగాణ ప్రజల సొమ్మును ఎవరు మింగేశారో చెప్పు. నీకు అప్పటికైనా కూడా నీకు మనశ్శాంతి లభిస్తుంది. నీకు దండం పెట్టి చెప్తున్నా కేసీఆర్ అన్న, నీకు దండం పెట్టి చెప్తున్నా, నువ్వు బతికుండగానే తెలంగాణ ద్రోహుల గుట్టు రట్టు చేయి, తెలంగాణ సొమ్మును ఎవరెవరు దోచుకుతున్నారో మొత్తం చెప్పు అని రాజా యాదవ్ చెప్పాడు. రాజా యాదవ్ అంటే టీఆర్ఎస్ పార్టీలో కీలక భూమిక పోషించాడు. అప్పట్లో నాకు గుర్తున్నంత వరకు ktr, కవిత వాళ్ళు వచ్చినప్పుడు, అమెరికా నుంచి వచ్చిన తర్వాత 2008-9 ప్రాంతాల్లో ఆయన చేతుల మీదుగానే వాళ్ళు సభ్యత్వం తీసుకున్నారు. అంటే పార్టీ ప్రధాన కార్యదర్శిగా రాజా యాదవ్ పనిచేశాడు. సరే, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలామంది ఉద్యమకారులను దూరం చేసుకున్నట్లే ఈ రాజా యాదవ్ను కూడా దూరం చేసుకున్నాడు. ఆయన ఇప్పుడు పలు ఇంటర్వ్యూల్లో కేసీఆర్ ఆరోగ్యం గురించి చాలా రిపీటెడ్గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన దాన్ని నేను ఏకీభవించట్లేదు. అంటే ఏకీభవించే సమస్య ఏం లేదు. ఎందుకు ఏకీభవించడం లేదంటే రాజా యాదవ్కున్న సోర్స్ నాకు లేదు. కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉంటున్నాడు. ఆయన ఫామ్ హౌస్లో ఏ పరిస్థితిలో ఉన్నాడు, ఆయన ఆరోగ్యం ఏమిటి, ఆయనకు జరుగుతున్న ట్రీట్మెంట్ ఏమిటి, లేకుంటే ఆయన దుఃఖలాగా ఉన్నాడా, ఆయన ఎట్లా ఉన్నాడు ఏంటనే సంగతి మనకెవరికి తెలియదు, తెలంగాణ సమాజానికి తెలియదు. కానీ తెలంగాణ ప్రజలు ఆయన ఆరోగ్యం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. సరే, ఆయన ఆరోగ్యం గురించి ఆయన బాగానే ఉన్నట్టు ప్రజలకు తెలియజేయవచ్చు బాగుంటే, బాగా లేకపోతే జ్వరం వచ్చిందనో మరొకటో కూడా చెప్పొచ్చు. ఇప్పుడు కవిత ఎపిసోడ్ ఒకటి, కాళేశ్వరం కేసులు ఒకటి, సిబిఐ విచారణ ఎన్ని జరుగుతున్నప్పుడు ఆ పార్టీలో ఇంత సంక్షోభం ఒక్కసారిగా మీద పడిపోయినప్పుడు, ఒక రకమైన సంక్షోభంలోకి ఆ పార్టీ కూరుకుపోతున్నప్పుడు, ఆ పార్టీ సారథిగా, ఆ పార్టీ వ్యవస్థాపకునిగా, ఆ పార్టీ నాయకుడిగా, ఆ పార్టీ హైకమాండ్గా ఆయన మీడియా ముందుకు రావాల్సి ఉంది. మీడియా ముందుకు వచ్చి చాలా విషయాలు చెప్పవలసి ఉంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయలేదో చెప్పగలగాలి. బీఆర్ఎస్కు బీజేపీకి మధ్య సంబంధాలకు సంబంధించి వచ్చిన ఆరోపణలను తోసిపుచ్చుతూ ఆయన వివరణ ఇవ్వాలి, తెలంగాణ ప్రజలకు జవాబునివ్వాలి. అట్లాగే కవిత ఎపిసోడ్లో తాను తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించుకుంటూ మాట్లాడాలి. ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి. కేసీఆర్ మీడియా ముందుకు వచ్చి చాలా విషయాలు మాట్లాడవలసి ఉంది. కానీ ఆయన మీడియా ముందుకు రావడం లేదు. ఫామ్ హౌస్లో కూడా మీడియా సమావేశం పెట్టచ్చు, కానీ ఆయన పెట్టడం లేదు. కారణాలు మనకు తెలియదు. అయితే ఇక్కడ రాజా యాదవ్ గురించి మళ్ళీ చెప్పాలి. రాజా యాదవ్ అనేక ఇంటర్వ్యూల్లో ఆయన మాట్లాడుతూ చెప్తున్నది ఏంటంటే, నీ ఆరోగ్యం బాగాలేదు అంటే కేసీఆర్ ఉద్దేశించి చెప్తున్నాడు ఆయన. నీ ఆరోగ్యం బాగాలేదు, అటువంటి సమాచారం మాకు తెలుస్తోంది. ఇక్కడ ఎవరు కూడా శాశ్వతంగా ఉండలేరు, ఉండడానికి సాధ్యం కాదు. హిమాలయాల్లో అయితే యోగులు అంటాము, ఇంకేదో సన్యాసులు అంటాము, అటువంటి వాళ్ళు మరి ఏమైనా 100 120 ఏళ్ళు బతుకుతారేమో మనకు తెలియదు. కానీ ఎవరైనా సరే చివరి శ్వాస తీసుకునే ఒక వయసు అనేది 100 years మాత్రమే. సో ఈ పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్ల పాటు ఎంత దోపిడీకి గురైందో అందరికీ తెలుసు. కనుక దోపిడీ ఎవరు చేశారు అండ్ అవినీతికి ఎవరు పాల్పడ్డారు? ఈ అవినీతికి పాల్పడ్డ వాళ్ళ నుంచి తెలంగాణ ధనాన్ని, ప్రజాధనాన్ని కక్కించవలసిన అవసరం ఉంది. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే నువ్వు నిజాలు చెప్తే అవుతుంది అని కేసీఆర్ను అంటున్నాడు ఆయన. ఎవరు? రాజా యాదవ్. రాజా యాదవ్ కేసీఆర్కు మిత్రుడు, సన్నిహితుడు. నేను ఇంతకు చెప్పినట్టుగానే పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశాడు. సో ఆయన కీలక భూమిక పోషించిన విషయం అందరికీ తెలుసు. సరే, కేసీఆర్ను విభేదించి బయటకు వచ్చాడు. ఆయన ఇప్పుడు బీజేపీలో పనిచేస్తున్నాడు. ఆయన ఏం చెప్తున్నా అంటే బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా దివాలా తీసింది, అది ఇప్పట్లో కోలుకునే పరిస్థితి కూడా కనిపించట్లేదు. ఓవైపు కవిత తిరుగుబాటు చేసింది, అట్లాగే ఆమె తన బావ harish rao పైన అటాక్ చేస్తుంది, అట్లాగే కేసీఆర్ తోడల్లుడు సంతోష్ రావు జోగినపల్లి పైన అటాక్ చేస్తుంది. అయినా కేసీఆర్ నుంచి స్పందన ఎందుకు లేదు అని ఆయన ప్రశ్నిస్తున్నాడు. తెలంగాణ ప్రజల ఉసురు తగిలిన కారణంగానే, ఇది చాలా కీలకమైన పాయింట్ రాజా యాదవ్ చెప్తున్నది, తెలంగాణ ప్రజల ఉసురు తగిలిన కారణంగానే నీ కుటుంబం చిన్నాభిన్నం అవుతోంది, నీ కుటుంబం కుక్కలు చిప్పిన విస్తరిలాగా మారుతోంది అని ఆయన అంటున్నాడు రాజా యాదవ్.
కనుక ఈ పరిస్థితుల కారణంగా నువ్వు ఫామ్ హౌస్లో ఉంటూ ఉంటూ ప్రతిరోజు కుమిలిపోతున్నావు. నీ కుటుంబంలోని వాళ్లే చెట్టుకొకరు పుట్టుకొకరుగా చిన్నభిన్నమైపోతున్నారు. కనుక ఇప్పటికైనా సరే నువ్వు బతికుండగానే నిజాలు చెప్పు. ఎవరెవరు తెలంగాణ ప్రజాధనాన్ని లూటీ చేశారు, వాళ్ళందరి పేర్లు బయటపెట్టు, వాళ్ళ కరప్షన్ని బయటపెట్టు, వాళ్ళందరినీ జైల్లో పంపించే ఏర్పాట్లు చెయ్యి అని ఈ రాజా యాదవ్ చెప్పాడు. ఆయన పదే పదే ఇంటర్వ్యూలో ఏం చెప్తున్నాడు? నువ్వు బతికుండగా చెప్పు, నువ్వు బతికుండగా చెప్పు అని చెప్తున్నాడు. సరే, ఆయనకు అంటే కేసీఆర్ మిత్రుడు కనుక ఆయనకు ఫామ్ హౌస్ నుంచి లేదా బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి ఆయనకి ఏమేమి సోర్స్ ఉందో ఏంటో మనకు తెలియదు. అంటే కేసీఆర్ ఆరోగ్యానికి సంబంధించి ఆయన యోగక్షేమాల గురించి, ఆయన బాగోగుల గురించి రాజా యాదవ్కు తెలిసినంతకు మనకెవరికి తెలిసే అవకాశం లేదు. కానీ ఆయన మాటని మనం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఏం చెప్తున్నాడు? ఇప్పటికైనా సరే మొత్తం వ్యవహారాలు బయట పెట్టంటున్నాడు. అది ఏదైనా సరే, కాళేశ్వరమా, మరొకట మరొకట, అసలు ఎవరు తిన్నారు తెలంగాణ ప్రజాధనాన్ని, ఎవరు ఎంత లూటీ చేశారు, ఎన్ని వేల కోట్లను మొత్తం ధ్వంసం చేసి పారేశారు, అదే లూటీ చేశారు, దోపిడీ చేశారు. వాటి వివరాలన్నీ నీ దగ్గర ఉన్నాయి, నువ్వు చెప్పు. నువ్వు ఎట్లాగో భగవత్ సన్నిధికి పోతున్నావు అని కూడా చెప్పాడు ఆయన. ఇది చాలా పెద్ద సీరియస్ మాట. ఇది నేను చెప్తున్నాను, రామచంద్ర యాదవ్ రాజా యాదవ్ చెప్తున్నాడు, భగవత్ సన్నిధికి నువ్వు ఎట్లాగో పోతున్నావు, నువ్వు చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఏం తప్పులు చేశావో చెప్పు, నీ వల్ల ఏం జరిగిందో చెప్పు, నీకు తెలుసో తెలియకో ఎవరెవరు తప్పులు చేశారో అది కూడా చెప్పు, మొత్తం అవినీతి భాగోతాన్ని బయటపెట్టు, నువ్వు ఒక అవినీతి తిమింగలం. ఆయన కవితకు సంబంధించిన ఒక ప్రస్తావన వస్తే కేసీఆరే ఒక పెద్ద అవినీతి తిమింగలం అని చెప్పాడు, ఆయన ఆరోపించాడు. ఆ తిమింగలానికి వీళ్ళంతా వారసులు, ktr కానీ, హరీష్ కానీ, లేకపోతే కవిత కానీ, మిగతా వాళ్ళందరూ కూడా ఈ తిమింగలానికి వారసులు అని కూడా ఆయన ఒక ఇంటర్వ్యూలో ఆరోపించాడు. కనుక ఇప్పటికైనా సరే నువ్వు అన్ని విషయాలు చెప్పు, ఏం అభ్యంతరం లేదు, ప్రజలు నిన్ను గుండెల్లో పెట్టుకుంటారు. ఇప్పటికైనా నిజాలు చెప్పు. తెలంగాణ ద్రోహులు ఎవరు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎవరెవరు ఏ రకంగా దోచుకున్నారు, ఎట్లా దోపిడీ చేశారు అనే విషయాలను బయట పెట్టవలసిందిగా రాజా యాదవ్ కోరుతున్నాడు. Thank you very much.